Hello friends, welcome to our channel. ఈ వీడియోలో 7th class social text bookలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకసారి చూసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని పశ్చిమ కనుమలలో సతత హరితరణ్యాలు ఉన్నాయి. నెక్స్ట్ దక్షిణ అమెరికాలోని బ్రెజిల్ దేశంలో కోకానా బీచ్ కలదు. నెక్స్ట్ ఆఫ్రికా ఖండం లిబియా దేశంలో సహారా ఎడారిలోని ఒయాసిస్, ఇది నీరు లభించే ప్రాంతాన్ని ఒయాసిస్ అంటారు. నెక్స్ట్ అంటార్కిటికా ఖండం అనేది మంచుతో కప్పబడి ఉన్న ఖండము. నెక్స్ట్ మనము పటంలో కనుక ఏదైనా భౌతికపరమైన వాటిని పటంపై చూపడానికి గుర్తులను అయితే ఉపయోగిస్తాము. ఒకవేళ ఇండియా మ్యాప్లో ఢిల్లీని మనం ఒకవేళ చూపమంటే చుక్క డాట్ అని చూపెట్టి చుక్కతో చూపించి ఢిల్లీ అని రాస్తాము. నెక్స్ట్ నదిని, మంజీరా నదిని ఒక గీతలాగా చూపిస్తాము. నెక్స్ట్ రైలు మార్గం ఉంటే ఇలా పెట్టేసి ఇలా చూపించిన రైలు మార్గం అంటారు. ఇవి గత 3rd, 4th, 5th, 6thలలో కూడా ఈ మ్యాప్లు ఉండడం జరిగింది. వీటి గురించి ఖచ్చితంగా అయితే మార్క్ రావడం జరుగుతుంది కాబట్టి వీటన్నిటిని గుర్తుంచుకోవాల్సిందా మనవి. నెక్స్ట్ భౌతిక పటాలు రకరకాల భూస్వరూపాలను, అంటే భూమిపై ఉన్నటువంటి భూస్వరూపాలు అయినటువంటి పీఠభూములు, మైదానాలు, పర్వతాలు, వీటిని చూపించడానికి భౌతిక పటాలలో మనము తెలియజేస్తాము. ఇవి వివిధ ప్రాంతాలలో ఉండే ఎత్తులను కూడా భౌతిక పటాల ద్వారా తెలియజేస్తాము. నెక్స్ట్ భూమి మీద ఎత్తులను సముద్ర మట్టం నుంచే కొలుస్తారు. భూమి మీద ఒక ఎత్తు కనుక తీసుకున్నట్లయితే అవి సముద్ర మట్టం నుంచే తీసుకోవడం జరుగుతుంది. సముద్ర మట్టం యొక్క 0 డిగ్రీస్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ సముద్ర మట్టం దాదాపు అన్ని ప్రాంతాల్లో సమానంగా ఉంటుంది. సముద్ర మట్టం అనేది దాదాపుగా అన్ని ప్రాంతాలలో సమానంగా ఉంటుంది. ఎందుకంటే సముద్రాలన్నీ కలిసే ఉంటాయి కాబట్టి అన్ని ప్రాంతాలలో ఈ సముద్ర మట్టం అనేది దాదాపుగా సమానంగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కాంటూర్ రేఖలు లేదా సమతల రేఖలు, కాంటూర్ లైన్స్, ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖలనే కాంటూర్ రేఖలు లేదా సమతల రేఖలు అంటారు. సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖలనే కాంటూర్ రేఖలు లేదా సమతల రేఖలు అంటారు. అయితే భూస్వరూపాన్ని బట్టి కాంటూర్ రేఖలు అనేవి వంకర టింకరగా ఉంటాయి, ఇవి ఖండించుకోవు. నెక్స్ట్ కాంటూర్ రేఖల మధ్య దూరము ఆ భూమి యొక్క స్వరూపంపై ఆధారపడి ఉంటుంది. ఎలా అంటే భూమి వాలు ఎత్తుగా ఉంటే కాంటూర్ రేఖలు అవి ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయి. ఇక్కడ చూడండి, భూమి వాలు ఎత్తుగా ఉంటే ఆ కాంటూర్ రేఖలు అనేవి ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయంట. నెక్స్ట్ ఒకవేళ భూమి వాలు తీవ్రంగా లేకుండా తక్కువ వాలు కలిగి ఉంటే కాంటూర్ రేఖలు అనేవి దూరం దూరంగా ఉంటాయి.
నెక్స్ట్ ఎత్తులను చూపే పటాల వల్ల భూమి ఉపరితల స్వభావాన్ని తెలుసుకోవచ్చు, లేదా పర్వతాలు, లోయలు ఎక్కడెక్కడ ఉన్నాయో వీటి ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ గోదావరి నది అనేది పశ్చిమ నుంచి తూర్పు వాలుగా ప్రయాణిస్తూ ఉంటుంది. ఎత్తును తెలిపే పటాలు ఎప్పుడెప్పుడు ఉపయోగపడతాయంటే రోడ్లు వేసేటప్పుడు, ఆనకట్టలు కట్టేటప్పుడు, మరియు ఎంత ప్రదేశం, ఒకవేళ ఆనకట్టలు కట్టేటప్పుడు ఎంత ప్రదేశం నీటిలో మునుగుతుందో తెలుసుకోవడానికి ఎత్తులను చూపే పటాలు మనకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ మీన్ సీ లెవెల్, సముద్ర మట్టము. మరి భూమిపై ఉన్న ప్రాంతాలను ఎత్తులను కొలిచేటప్పుడు సముద్ర మట్టాన్ని మనము పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి ఈ సముద్రాలలో అలలు అనేవి ఎప్పుడూ ఒకే రకంగా వచ్చేవి కావు. ఒక సమయంలో ఒకలాగా వస్తే మరొక సమయంలో ఆ అలలు అనేవి పైకి ఎగసిపడి వస్తూ ఉండేవి. ఈ శాస్త్రవేత్తలు చాలా టైం తీసుకొని మరి ఈ సముద్ర మట్టాన్ని మనము ఎలా తీసుకోవాలనే కన్ఫ్యూజన్ తోటి చాలా రకాలుగా పరిశోధనలు చేసి తక్కువగా వచ్చినప్పుడు అలల యొక్క సగటు ఎత్తును మరియు ఎక్కువ వేగంతో వచ్చినప్పుడు అలల యొక్క సగటు వేగాన్ని మనం గుర్తించి యావరేజ్గా తీసుకోవడం జరిగింది. సముద్ర ఎత్తును వివిధ సమయాలలో కొలిచి వాటి సగటు ఆధారంగా సముద్ర మట్టాన్ని లెక్కగడతారు. దీన్నే మీన్ సీ లెవెల్ అంటారు. ఇది ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. నెక్స్ట్ రెండవ లెసన్ తీసుకున్నట్లయితే వర్షం, నదులు. వర్షం, నదులు, నీరు ఆవిరి కావడాన్ని మనము బాష్పీభవనం అంటారు. ఈ బాష్పీభవన ప్రక్రియ అనేది మన శరీరం నుంచి జరుగుతుంది, చెట్ల నుంచి జరుగుతుంది, మరియు నదులు, సరస్సుల నుంచి కూడా ఈ బాష్పీభవన అనే ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ భూమి నుంచి పైకి వెళ్ళే కొలది ఉష్ణోగ్రత అనేది తగ్గుతూ పోతుంది. నెక్స్ట్ నీటి ఆవిరి మళ్ళీ నీరుగా మారే ప్రక్రియనే ద్రవీభవనం అంటారు. నీటి ఆవిరి నీరుగా మారే ప్రక్రియను ద్రవీభవనం అంటారు. ఈ జలచక్రం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ, నిరంతరంగా జరిగే ప్రక్రియ. నెక్స్ట్ అవపాతం అనగా వివిధ రూపాలలో గాలిలోని తేమ భూమిని చేరడాన్నే అవపాతం అంటారు. ఎలా జరుగుతుంది? వడగండ్లు, వర్షం మరియు పొగమంచు రూపంలో భూమిపైన పడటాన్ని మనము అవపాతంగా చెప్తాము. నెక్స్ట్ ఆర్ద్రత అంటే వాతావరణంలో ఉండే నీటి ఆవిరినే లేదా తేమనే ఆర్ద్రత అంటారు. ఉక్కపోత, హ్యూమిడిటీ, ఆర్ద్రత అన్న తేమ అన్న హ్యూమిడిటీ అన్న ఒకటే. మనము వాతావరణంలో కనుక ఉష్ణోగ్రత మరియు పీడనము రెండూ ఒకసారి ఎక్కువైతే ఆర్ద్రత అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆర్ద్రత అనేది వాతావరణంలో ఎక్కువగా ఉంటే మనకు ఉక్కపోతగా ఉంటుంది. నెక్స్ట్ వర్షం ఎక్కువగా సముద్రాలపైనే కురుస్తుంది. దాదాపు 80% సముద్రాలపైనే వర్షం అనేది ఎక్కువగా కురుస్తుంది. మరి ఎక్కువగా బాష్పీభవనం కూడా ఇక్కడనే సముద్రాలపైనే జరుగుతుంది.
నెక్స్ట్ ఈ పవనాలు అనేవి అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం మీదుగా వీస్తూ ఉంటాయి. అరేబియా నుంచి బంగాళాఖాతం మీదుగా వీస్తూ ఉంటాయి. ఇవి వర్షాన్నిచ్చే మేఘాలను రవాణా చేసుకుంటూ పోతాయి. వీటిని ఋతుపవనాలు అంటారు. ఋతుపవనాలు అంటారు. ఈ నైరుతి నుంచి ఇవి వీస్తాయి. అరేబియా నుంచి బంగాళాఖాతం మీదుగా అంటే నైరుతి నుంచి వీస్తాయి కాబట్టి వీటిని నైరుతి ఋతుపవనాలు అంటారు. ఇది జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో ఈ నైరుతి ఋతుపవనాలు అనేవి వీచడం జరుగుతుంది. ఈ నైరుతి ఋతుపవనాలు మన తెలంగాణ ప్రాంతంలో సాధారణ వర్షపాతానికి దారితీస్తుంది. ఈ నైరుతి ఋతుపవనాలు వచ్చినప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో ఒక సాధారణమైన వర్షపాతం మాత్రమే కురుస్తుంది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర మరియు తూర్పు ప్రాంతాలకే ఈ నైరుతి ఋతుపవనాల వలన ఎక్కువ వర్షపాతం పడుతుంది. ఇక్కడ దిగువ ప్రాంతాలైనటువంటి పీఠభూమి ప్రాంతాలైనటువంటి ఇక్కడ మహబూబ్నగర్, జోగులాంబ, గద్వాల్ ఈ ప్రాంతాలలో తక్కువగా వర్షపాతము సంభవిస్తూ ఉంటుంది ఈ నైరుతి ఋతుపవనాల వల్ల. అక్టోబర్ తర్వాత పవనాలు అనేవి బంగాళాఖాతం నుంచి అరేబియా ప్రాంతానికి వీయడం జరుగుతుంది. వీటిని నైరుతి దిక్కుకు వీస్తాయి కాబట్టి వీటిని ఈశాన్య ఋతుపవనాలు లేదా తిరోగమన ఋతుపవనాలు అంటారు. ఇవి అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యకాలంలో ఈ ఋతుపవనాలు అనేవి బంగాళాఖాతం నుంచి మళ్ళీ అరేబియా సముద్రం వైపు వీస్తాయి. నెక్స్ట్ వర్షమాపకాన్ని ఉపయోగించి వర్షపాతాన్ని కొలుస్తారు. ఒక ప్రాంతంలో వర్షం ఎంత కురిసిందో ఈ వర్షమాపకం అనే పరికరాన్ని ఉపయోగించి వర్షపాతాన్ని కొలుస్తారు. దీన్ని సెంటీమీటర్లలో కొలుస్తారు. వర్షపాతం అనేది ఎన్ని సెంటీమీటర్లలో పడింది అని సెంటీమీటర్లలో కొలుస్తారు. నెక్స్ట్ నదులు అనేవి సముద్రాలలో కలిసే చోట డెల్టాలు ఏర్పడతాయి. నదులు సముద్రాలలో కలిసే చోట డెల్టాలు ఏర్పడతాయి. ఇవి జనరల్గా త్రిభుజాకార రూపంలో ఉంటాయి. మరి కృష్ణా గోదావరికి రెండు విశాలమైన డెల్టాలు కలిగి ఉన్నాయి. కృష్ణా నదికి మరియు గోదావరి నదికి రెండు విశాలమైన డెల్టాలు కలిగి ఉన్నాయి. ఈ కృష్ణా గోదావరి నదులు పశ్చిమ కనుమలలోనే జన్మిస్తాయి కాబట్టి ఇటు సైడు ఎక్కువగా వర్షపాతం ఉంటుంది. ఇక్కడ తూర్పు కనుమలో అయినటువంటి ఇక్కడ మంజీరా, డిండి, మూసి ఈ నదులు అనేవి తూర్పు కనుమలలో వీటి యొక్క జన్మస్థలం. ఇక్కడ వర్షపాతం అనేది తక్కువగా కురుస్తుంది. ఇక్కడ వర్షపాతం తక్కువగా కురవడం వలన ఇవి వర్షాకాల సమయాలలో మాత్రమే ఇవి ప్రవహిస్తూ ఉంటాయి. మళ్ళీ వర్షాకాలం తగ్గిపోయింది అడిగే ఇవి ఎండిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ వరద మైదానం అనగా చెట్లు లేని భాగాన్ని వరద మైదానం అంటారు. ఇప్పుడు వర్షాకాలంలో ఇదొక కెనాల్ కాలువ అంటే వర్షాకాలంలో నీళ్ళు ఎక్కువగా, నీటి ప్రవాహం ఎక్కువ వచ్చినప్పుడు నీటి మట్టము ఇక్కడ వరకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ వర్షాకాలం అయిపోయింది అడిగే మరి నీళ్ళు క్రమేపించి తగ్గిపోతూ ఉంటాయి. ఇక్కడ ఈ ప్రాంతం మాత్రమే నీళ్ళు వెళుతూ ఉంటాయి. మరి ఇక్కడ ఈ భాగాన్ని మొత్తము వరద మైదానం అంటారు. ఇక్కడ ఆ సమయంలో చెట్లు, చిన్న చిన్న చెట్లు పెరగడం జరుగుతుంది. ఈ ప్రాంతాన్ని వరద మైదానం అంటారు. నెక్స్ట్ మన తెలంగాణ రాష్ట్రము 230 కోట్ల చెట్లను నాటడానికి కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. గ్రామంలో 40,000 చెట్లను మరియు అసెంబ్లీ నియోజకవర్గంలో 40 లక్షల చెట్లను నాటడానికి నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్ 1977వ సంవత్సరంలో వరద మనకు రావడం జరిగింది. తూర్పు కోస్తాలో 1977లో దీనినే దివిసీమ ఉప్పెన అంటారు. 1977 సంవత్సరంలో ఘోరమైన వరద రావడం జరిగింది. నెక్స్ట్ ఈ వరదలు వచ్చినప్పుడు కలుషిత నీటి ద్వారా కలరా మరియు కామెర్లు ఇలాంటి వ్యాధులు రావడం జరుగుతుంది. ఈ వరదలు వచ్చినప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాలను వదిలేసి గట్టుపైన ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళాలి, అంటే సేఫ్గా ఉన్న ప్రదేశాలకు వెళ్ళాలి. ఇవి రెండవ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. నెక్స్ట్ వీడియోలో థర్డ్ ఫోర్త్ లెసన్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.